ఈ పూట నేటి మాట. ఉదయ సమీరాలలో తరువాతి అంశం శ్రీమతి వేలూరి ప్రమీల శర్మ గారి మనసు మూగబోయిన వేళ కథనిక.
ఇదిగో సుదతి, ఇక్కడున్న వాళ్ళందరం ఇంటి పనులు తెమలక కింద మీదా పడుతున్నాం. మూడో జాముకి నిద్రలేస్తే కాని మొగుడికి పిల్లలకి క్యారేజీలు సర్దలేకపోతున్నాం. మీ ఆయనకి ఉద్యోగం ఎలాగూ లేదు కాబట్టి వంట పనికి తొందరలేదు. పరాయి వాళ్ల సొమ్ముతో పరమాన్నాలు వండుకునే మీలాంటి వాళ్ళకి అంత తొందర పనికిరాదు. సంపులో నీళ్లు ఎక్కడికి పోవు. మేమందరం తవ్వుకోవడం అయ్యాక నువ్వు బిందె నింపుకుందుగాని కాస్త అలా వెనక్కి వెళ్ళి నుంచో అమ్మా. సుందరమ్మ అన్న మాటలకి చుట్టూ ఉన్న ఆడవాళ్లంతా గొల్లున నవ్వారు. అవమానంతో ముఖం ఎర్రబడిన సుదతి పెదవులు సన్నగా కంపిస్తున్నాయి. మాట్లాడకుండా వెనక్కి వెళ్లి నుంచుని భారమైన కనురెప్పలు కిందకి వాలుతుంటే ఎండిన నేలపై రాలిపడిన కన్నీటి బిందువుల్ని మౌనంగా లెక్కపెడుతోంది. మట్టిలో ఇంకిపోయిన కన్నీరు క్షణంలో ఆవిరైపోతోంది. కాని ఈటెల్లాంటి మాటలు మనసుని బాధపెడుతుంటే ఊటబావుల్లా మారిన కళ్లల్లోంచి ఉబికి వస్తున్న నీళ్లు రెప్పదాటి కిందకి జారకుండా తమాయించుకుంటోంది. మొహం చూస్తే ఎక్కడైనా పస్తులున్న వాళ్ల మొహంలా ఉందా? తెల్లారకుండా ఇస్త్రీ చీర కట్టుకుని తయారైంది. హుం, డాబు దర్పం ఏమాత్రం తగ్గలేదు. అప్పులిచ్చిన వాళ్లం మన మొహాలు నిద్రలేక పీక్కుపోతున్నాయి. వీళ్లకేం చీకు చింత లేకుండా దర్జాగా బతుకుతున్నారు. కొందరంతే సిగ్గులేని జన్మలు. ఆ మాటలు తనని ఉద్దేశించే అంటున్నారని సుదతికి తెలుసు. వారం రోజులుగా అడుగు బయట పెడితే చాలు అందరూ హేళనగా చూస్తూ సూటిపోటి మాటలతో మనసుకి గాయం చేయడానికే చూస్తున్నారు. ఒకప్పుడు గౌరవంగా ఇంటికి పిలిచి మర్యాదలు చేసిన వాళ్ళు సైతం ఇప్పుడు చులకనగా చూడటాన్ని సుదతి తట్టుకోలేకపోతోంది. ఇంత ఆలస్యమైందేం మమ్మీ? ఈరోజు కూడా నిన్ను నీళ్లు తవ్వుకొనివ్వలేదా? చదువుతున్న పుస్తకాన్ని పక్కన పెట్టి సుదతికి ఎదురు వెళ్ళి అడిగింది పరీక్షల కోసం చదువుకుంటున్న కృతి. అదేం లేదమ్మా, వాళ్ళు నన్నేమీ అనలేదు. నేనే వెనక్కిపోయి నుంచున్నాను. ఒకరితో పోటీపడే తాహతు లేనివాళ్లం అన్నిట్లోనూ తగ్గి ఉండడం మంచిది. అంతకన్నా మాట్లాడడం ఇష్టం లేనట్టు వంటిట్లోకి వెళ్ళిపోయింది సుదతి. తల్లి మాటలు ఆ పసి మనసుకు అర్థం కాలేదు. నిద్రలేచి గంటసేపైనా పైకి లేవలేక మంచం మీదే పడుకుని దొర్లుతున్న సాగర్ మనసుకి సుదతి మాటలు సూటిగా తగిలాయి. ముందు రోజు తన బ్యాంక్ అకౌంట్లో మిగిలి ఉన్న పాతిక వేలు డ్రా చేద్దామని వెళ్లిన సాగర్ని అప్పులిచ్చిన వాళ్లంతా చుట్టుముట్టి ఇష్టం వచ్చినట్టు కొట్టి ఆ డబ్బు కూడా చేతిలోంచి లాక్కుపోయారు. వర్షంలా కురిసిన పిడిగుద్దుల ధాటికి ఒళ్లంతా కమిలిపోయి చాలా చోట్ల రక్తం గడ్డగట్టిపోయింది. ఇంటికి వచ్చిన భర్త మొహం చూసి ఏం జరిగి ఉంటుందో ఊహించుకోగలిగింది సుదతి.
వేడినీళ్లతో ఒళ్లంతా కాపడం పెట్టి వాచిన చోటల్లా నొప్పి తగ్గడానికి లేపనం పూసి తాగడానికి రాగిజావ కాచి ఇచ్చి పడుకోపెట్టింది. ఒకరి బాధకి మరొకరు కన్నీరు కారుస్తున్నా భార్యాభర్తలిద్దరూ నోరు విప్పి మాట్లాడుకోవడం లేదు. కొద్ది రోజులుగా ఆ ఇంట్లో నిశ్శబ్దం రాజ్యమేలుతోంది. యాంత్రికంగా పనులు చేసుకుపోతూ ఎక్కువ సమయం భగవంతుడి ధ్యానంలోనే గడుపుతున్న సుదతి మనసులోని వేదనను అర్థం చేసుకున్నా ఏమీ చెయ్యలేని నిస్సహాయతతో గడుపుతున్నాడు సాగర్. సాగర్కి స్థిరమైన ఉద్యోగం లేకపోవడం వల్ల రకరకాల బిజినెస్లు చేశాడు. ఎందులో వేలుపెట్టినా చివరకు నష్టాలే మిగిలేవి. పెట్టుబడుల కోసం తీసుకున్న అప్పులు పదింతలై పస్తులు పడుకునే పరిస్థితి వచ్చినప్పుడల్లా సుదతి ఇంటి దగ్గర ట్యూషన్లు చెప్పి సంపాదించిన డబ్బు బ్రతకడానికి ఆధారమయ్యేది. ఒక స్నేహితుడి సలహా మేరకు క్యాటరింగ్ బిజినెస్ పెట్టి ఒక దశలో లాభాలు బాగానే ఆర్జించాడు సాగర్. ఆ డబ్బుతో గతంలో పేరుకుపోయిన అప్పులు ఒక్కొక్కటి తీర్చేద్దామని సుదతి మొత్తుకున్నా వినలేదు. చుట్టూ చేరిన స్నేహితుల ప్రోత్సాహంతో అత్యాశకు పోయి డబ్బంతా పట్టుకెళ్లి షేర్లలో పెట్టడం మొదలుపెట్టాడు. పెద్దగా అనుభవం లేకపోవడం వల్ల పదేళ్లుగా కష్టపడి సంపాదించింది మొత్తం షేర్లలో కొట్టుకుపోయింది. అది చాలదన్నట్టు తనతో ప్రాణస్నేహితులుగా ఉన్నవారికి షూరిటీలు కూడా ఇచ్చి మోసపోయాడు. సాగర్ దగ్గర ఉన్నదంతా తుడిచిపెట్టుకుపోయిందని తెలిసాక స్నేహితులు దూరం జరగడం మొదలుపెట్టారు. అప్పులిచ్చిన వాళ్ళందరూ ఇంటిమీద పడి దొరికిన సామానంతా పట్టుకుపోయారు. ఊరు దాటి బయటకు వెళ్లకుండా సాగర్ కుటుంబం మొత్తాన్ని కట్టడి చేశారు. ఒకరిని మోసం చేసే స్వభావం కాకపోయినా అందరి ముందు దోషుల్లా నుంచోవడం మానసికంగా ఆ కుటుంబాన్ని చాలా కుంగదీసింది. సొంత ఇంటిని కూడా సమకూర్చుకోలేకపోయిన సాగర్ ఐపీ పెట్టాడంటూ పది మంది మొహం మీద ఊసి వెళుతుంటే ఆ అవమానాలన్నీ మౌనంగా భరించాల్సి వచ్చింది. బంధువులు, స్నేహితులు వెలివేసినట్టుగా దూరం పెడుతుంటే ఆప్యాయంగా పలకరించే దిక్కులేక అల్లాడిపోయారు. ఏదో ఒకనాటికి పరిష్కారం దొరుకుతుందన్న ఆశ కూడా లేకుండా దారులన్నీ ఒక్కొక్కటిగా మూసుకుపోతుంటే దిక్కుతోచక ఇంట్లోంచి బయటకు రావడం కూడా మానేశారు. సుదతి కళ్లల్లోకి సూటిగా చూడలేక సాగర్ ఎక్కువ సమయం ఒంటరిగా గదిలోనే గడుపుతున్నాడు. సుదతి, నా మీద నీకింకా గౌరవం ఉందని అడుగుతున్నాను. నేనే నిర్ణయం తీసుకున్నా కాదనవు కదూ? ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుని అడిగాడు సాగర్. గంట క్రిందట బయటకు వెళ్ళినవాడు వస్తూనే తనని దగ్గరకు పిలిచి కూర్చోమన్నప్పుడు ఎందుకు అని కూడా అడగకుండా వచ్చి కూర్చుంది. భర్త నోటి వెంట ఏం వినాల్సొస్తుందోనని ఆందోళనగా చూసింది సుదతి. ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుని మెల్లగా ముద్దు పెట్టుకున్నాడు సాగర్. చెమ్మగిల్లిన కళ్ళు తన చేతిని తడుపుతుంటే భర్త మనసులో జరుగుతున్న సంఘర్షణ ఆమెకు అర్థమవుతోంది.
అతనేం చెప్పబోతున్నాడో అర్థమయ్యి భర్తను దగ్గరగా తీసుకుని భోరుమని ఏడ్చేసింది. గదిలోపల తల్లి తండ్రి పడుతున్న వేదన హాల్లో కూర్చుని చదువుకుంటున్న కృతికి అర్థమయ్యే వయసు కాదు. సుదతి, నిన్ను మహారాణిలా చూసుకుంటానని పెళ్లిలో ప్రమాణాలు చేశాను. కాని ఏనాడూ నిన్ను సుఖపెట్టలేకపోయాను. కనీస అవసరాలు తీర్చలేని అప్రయోజకుణ్ణి. పెళ్లి చేసుకుని నీ జీవితం కూడా నాశనం చేశాను. కష్టంలోనూ నష్టంలోనూ మౌనంగా నన్ను అనుసరించావే తప్ప ఒక్క మాట కూడా నాకు ఎదురు చెప్పలేదు. ఆర్థికంగా ఎదగాలనుకున్న ప్రతిసారీ చతికిల పడుతూనే వచ్చాను. నాతోపాటు నిన్ను కృతిని కూడా ఇబ్బందులు పాల్చేశాను. నన్ను క్షమించు సుదతి. తాళి కట్టించుకున్నావన్న ఒకే ఒక్క కారణంతో ఇన్నాళ్ళు ఎంతో సహనంతో నన్ను భరించావు. కష్టంలో ఉన్నప్పుడు చెయ్యి పట్టుకుని నడిపించే మాతృమూర్తిలా నన్ను ఓదార్చావు. ఎన్ని జన్మలెత్తినా నీ రుణం తీర్చుకోలేని ఈ అసమర్థుణ్ణి క్షమిస్తావు కదూ. చేతుల్లో మొహం దాచుకుని కుమిలిపోతున్న భర్తను ఎలా ఓదార్చాలో ఆమెకు అర్థం కాలేదు. పరాయిదానితో మాట్లాడినట్టు ఏమిటండి ఈ మాటలు? మీరు వేరు, నేను వేరు కాదు. ఎందుకింత బేలగా మాట్లాడుతున్నారు? స్నేహితుల్ని నమ్మి మోసపోవడం వల్ల డిప్రెషన్లో ఉండిపోయి ఇలా మాట్లాడుతున్నారు. ఆస్తులమ్మి అప్పులు తీర్చడానికి మన దగ్గర ఏమీ మిగల్లేదు. ఈ నగలు, ఫర్నిచర్ కొంతవరకైనా మన అవసరాన్ని తీర్చగలిగాయి. బాగున్నప్పుడు మళ్ళీ అన్నీ సమకూర్చుకోవచ్చు. ఇప్పుడు ఈ విషయాలేవి ఆలోచించొద్దు. స్థిమితపడండి. ఆమె ఓదార్పు మాటలు అతనికి ఊరటనిచ్చినా ఒక నిర్ణయానికి వచ్చిన వాడల్లే స్థిమితంగా ఎలా ఉండగలను సుదతి? అప్పులిచ్చిన వాళ్లు మన ప్రాణాలు తీయాలని చూడకముందే మాట పెగలక ఎక్కడికని పారిపోగలం? పారిపోవడం కాదు, ఈ సమస్యలకి ఎదురీదే ఓపిక లేదురా. కృతిని తీసుకుని నువ్వు ఎక్కడికైనా వెళ్ళిపో. ఇక నలుగురిలోనూ తలెత్తుకు తిరిగే రోజులు మళ్లీ వస్తాయని నేను అనుకోవడం లేదు. ఇదిగో, ఇందులో ఉన్న విషం ఒక్క చుక్క గొంతులో పడితే చాలు, అన్నింటి నుంచి శాశ్వతంగా విముక్తి దొరుకుతుంది. ఏమండి, ఏమిటా పిచ్చి మాటలు? ఈ అధైర్యమే మీలో కలగకూడదని ఇన్నాళ్లు నేను మౌనంగా ఉన్నాను. నాకు ఏం చెయ్యాలో పాలిపోవడం లేదండి. మీరు లేకుండా కృతి నేను సంతోషంగా బ్రతకగలమని ఎలా అనుకుంటున్నారు? ఒక్క క్షణం కూడా ఉండలేం. దిక్కులేని వాళ్ళం అయిపోతాం. గట్టిగా ఏడుస్తుంది సుదతి. అయితే ముగ్గురం కలిసి ఈ రాత్రికే చచ్చిపోదాం. ఇంకో దారి లేదు సుదతి. ఒక బలమైన నిర్ణయానికి వచ్చిన వాడిలా సాగర్ అంటున్న మాటలకి సుదతి కంగారు పడిపోయింది. ఆమె మనసంతా గజిబిజిగా ఉంది. ఏమీ సమాధానం చెప్పలేక వెక్కిళ్ల మధ్య కృతిని కూడా అంటూ భర్త కళ్ళల్లోకి సూటిగా చూడలేక ప్రశ్నించింది.
నిలదీస్తున్నట్టున్న ఆమె చూపులు తట్టుకోలేక వేరే దారి లేదన్నట్టు తలదించుకున్నాడు సాగర్. హాల్లో కూర్చుని చదువుకుంటున్న తమ గారాల పట్టివైపు ఇద్దరూ కన్నీరు నిండిన కళ్ళతో చూశారు. ఎంతో భవిష్యత్తు ఉన్న పసిదానిని ఈ చేతులతో కన్నబిడ్డనే కసాయితనంతో చంపుకునేంత రాయిలా ఎలా మారిపోయారండి? దాన్ని కనడం వరకే గాని ఉసురు తీసే హక్కు మనకి లేదు. ఇంకెప్పుడూ అలా మాట్లాడొద్దు. సుదతిలోని తల్లి మనస్సు తల్లడిల్లుతుంటే ఆమె మొహం వివర్ణమయింది. కిటికీ ఊచలు పట్టుకుని శూన్యంలోకి చూస్తున్న సాగర్ చలించకుండా బండరాయిలా నుంచున్నాడు. భర్తవైపు అయోమయంగా చూసింది సుదతి. మనం బాగున్నప్పుడే బిడ్డని లోటు లేకుండా పెంచుకోలేకపోయాం. ఎదుగుతున్న ఆడపిల్ల మన తరువాత దాని బాధ్యత తీసుకోవడానికి ఎవరూ ముందుకు రారు సుదతి. తండ్రి ఉండి కూడా సవతి తల్లి ఆదరణకు నోచుకోలేక నువ్వెంత ఇబ్బందులు పడ్డావో మర్చిపోయావా? ఇంకో ఆలోచన లేకుండా రాత్రి భోజనంలో ఈ విషం కలుపు, ముగ్గురం కలిసే చెబుతున్న సాగర్ గొంతు గద్గదమయ్యింది. సుదతి ఇంకేమీ మాట్లాడలేకపోయింది. చీకటి పడుతుంటే సుదతిలో ఆందోళన మరింత హెచ్చింది. మనసు నిండా అంధకారం అలుముకున్న వేళ తర్కించుకునే వివేకం కోల్పోతున్న ఆమె మనసు మూగబోయింది. డబ్బాలోకి అడుక్కి ఉన్న బియ్యం తవ్వలోనికి కొలిచి చూసింది. పావువంతు మాత్రమే ఉన్నాయి. పొయ్యిమీద ఎసరు మరుగుతుంటే ఆమె గుండె వేదనతో కుతకుతలాడింది. భగవంతుడిచ్చిన ఈ జన్మకు సార్థకత చేకూర్చుకోలేకపోయాను. సుడిగుండంలో చిక్కుకున్నప్పుడు కూడా బయటపడటానికి ఏదో ఒక ప్రయత్నం చేస్తాం. కాని నేనెందుకిలా చతికిల పడిపోతున్నాను? ఈ సమస్యకి చావు ఒక్కటే పరిష్కారమా? ఏ పాపం ఎరుగని చంటిదాన్ని జీవితాన్ని అంతం చేసే హక్కు మాకెక్కడుంది? ఆలోచిస్తే ఏదో ఒక పరిష్కారం దొరక్కపోదు. తర్కించుకుంటున్న సుదతి మనసులోని ఆలోచనలు ఆమెను స్థిమితంగా ఉండనివ్వట్లేదు. నిస్సత్తువతో వంటగదిలో గోడకి జారబడి కూర్చుండిపోయింది. సంధ్య చీకట్లో అలుముకుంటుంటే కర్తవ్యం గుర్తొచ్చి లేచి నిలబడింది సుదతి. వార్చిన అన్నం గట్టుమీద ఉంచి చల్లారాక సాగర్ తెచ్చిచ్చిన సీసాలోని విషం అందులోకి వంపి బాగా కలియబెట్టి మూతపెట్టింది. అన్నం రంగు మారినా తెలియకుండా ఎర్రగా ఆవకాయ కలిపి వడ్డిస్తే కొంచెం ధైర్యంగా తినగలమేమో అనుకుంది సుదతి. ఆలోచిస్తూనే ఆవకాయ ఉంచిన సీసాను చేతిలోకి తీసుకుంది. ఆందోళన వల్ల ఆమె చేతులు వణుకుతున్నాయి. తూలి పడబోయి నిభాయించుకుంది.
గొంతెండిపోతుంటే గబగబా గ్లాసుడు నీళ్లు తాగాకగాని తేరుకోలేకపోయింది. అన్యమనస్కంగానే ముందుకు కదిలింది. బయట వర్షం జోరుగా కురుస్తోంది. కరెంటు లేకపోవడం వల్ల కొవ్వొత్తి ఎక్కడుందో కనపడక సెల్లో టార్చ్ వేద్దామనుకున్న సుదతి మనసులో మెరుపులా ఆలోచన మెరిసింది. సాగర్కి చెప్పకుండా గబగబా ఫోను తీసుకుని తన సవతి చెల్లెలు శైలజకి మెసేజ్ చేసింది. శైలు, నీకు ఆడపిల్ల పుట్టలేదని ఎప్పుడూ బాధపడుతూ ఉండేదానివి కదా. మనిద్దరికీ తల్లులు వేరైనా తండ్రి ఒక్కడేనన్న ఆశతో అడుగుతున్నాను. ఆర్థికంగా చితికిపోయి దిక్కుతోచని స్థితిలో ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయించుకున్నాం. నాన్న బ్రతికి ఉంటే మమ్మల్ని ఈ కష్టం నుండి బయటపడేసేవారు. ఇప్పుడున్న పరిస్థితిలో మరొకరికి భారం కాలేక ఇలాంటి నిర్ణయం తీసుకున్నాం. మేమిద్దరం ఈ లోకంలో ఉన్నా లేకపోయినా మా కృతి బాధ్యత నువ్వు తీసుకుంటావు కదూ. టైపు చేస్తుండగా ఫోన్ ఛార్జింగ్ అయిపోతోందన్న గాభరాలో గబగబా మెసేజ్ ఫార్వర్డ్ చేసేసింది సుదతి. ఆ వెంటనే ఫోను స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఫోనును పట్టుకున్న గుప్పెటను గుండెలకు అదుముకుని కన్నీటితో కాసేపు అలాగే నిలబడిపోయింది సుదతి. అమ్మా, అన్నం ఇంకా వండలేదా? ఆకలేస్తోంది. చీకట్లో తడుముకుంటూ వచ్చిన కూతుర్ని లాలనగా దగ్గరకు తీసుకుని గుండెకు హత్తుకుంది సుదతి. ఒక్క పది నిమిషాలు ఆగితే కరెంటు వస్తుందేమో చూద్దాం తల్లి. ఈలోపు ఈ చిన్న బెల్లం ముక్క బుగ్గన పెట్టుకో, ఆకలి బాధను ఓర్చుకోగలుగుతావు అంటూ కూతురు చేతికి డబ్బాలోని బెల్లం ముక్కను తీసి ఇచ్చింది. ఆ చీకట్లో సాగర్ తను విషం కలిపిన అన్నం తినేస్తే కృతిని తప్పించవచ్చని ఆలోచించి కూతుర్ని వీధిగుమ్మం వైపు నడిపించింది సుదతి. హాస్పిటల్ బెడ్ మీదున్న సుదతి కళ్ళు తెరిచి చుట్టూ అయోమయంగా చూసింది. వెంటనే సాగర్ ఎలా ఉన్నాడోనని ఆత్రంగా ఆమె కళ్ళు చుట్టూ పరిసరాలను వెదకసాగాయి. ఆమె స్పృహలోకి ఎప్పుడు వస్తుందా అని ఆత్రంగా ఎదురుచూస్తున్న శైలజ కళ్ళు ఆనందబాష్పాలతో నిండిపోయాయి. అక్కా, ఎలా ఉంది? కంగారు పడకు, బావగారు పక్కవార్డులోనే ఉన్నారు, కోలుకుంటున్నారు, ఆయనకేమీ కాలేదు. అసలు ఎందుకు ఇలాంటి పిచ్చి పని చేశారక్కా? మేమంతా పరాయి వాళ్ళమైపోయామా? నీ మెసేజ్ అందబట్టి సమయానికి అక్కడికి వచ్చాం కాబట్టి సరిపోయింది. మాతో ఒక్క మాట కూడా చెప్పకుండా ఇలా. సుదతి పక్కనే కూర్చుని ఏడుస్తోంది శైలజ. నీరసంతో సుదతి కళ్ళు మూతలు పడిపోతున్నాయి. కృతి ఎక్కడా? నూతిలోంచి వచ్చినట్టున్నాయి ఆమె మాటలు. భయం లేదు, కృతిని మా ఇంటికి తీసుకువెళ్ళాం. తన గురించి వర్రీ అవకక్కా. మా అమ్మ నీకు తల్లి కాలేకపోవచ్చు, కాని కృతిని నేను బిడ్డలా చూసుకోగలను. మా అబ్బాయితో పాటు కృతిని కూడా మేం చదివిస్తాం. బెంగ పెట్టుకోకండి. మీరిద్దరూ కోలుకునేదాకా ఓ నెల రోజులు మా ఇంట్లోనే ఉండండి. అన్నట్టు మరో విషయం, నేను ఉద్యోగం చేసి సంపాదించిన డబ్బుతో రెండేళ్ల కిందట ఊరి చివరన స్థలమొకటి కొన్నాను. ప్రస్తుతానికి ఆ స్థలం అమ్మి అప్పులు కొంతవరకు తీర్చవచ్చు.
తరువాత మా వారితో మాట్లాడి బావగారికి ఏదో ఒకచోట పని దొరికేలా చూద్దాం. ఇక ఇప్పుడు ఈ విషయాలేవీ ఆలోచించొద్దు. కాస్త స్థిమితపడు. ఇందా ఈ జావ తాగు అంటూ నోటికి తీసుకొచ్చి పట్టిస్తున్న శైలజకి చేతులెత్తి దండం పెట్టింది సుదతి.
ఇంతవరకు శ్రీమతి వేలూరి ప్రమీల శర్మ గారి మనసు మూగ.